All welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అని అంటే బీరకాయ నువ్వుల పచ్చడి.
నువ్వుల బీరకాయ పచ్చడి అండి.
అటు ఇటు చెప్పచ్చుగా మమ్మీ.
ఏదైనా ఒకటే కానీ ఈరోజు వచ్చేసి నో కర్రీ, కర్రీ ఏం లేదు. వీళ్ళు మిడ్ నైట్ కర్రీ వండుకున్నారు, గుడ్డు టమాటా అండ్ మష్రూమ్ కర్రీ అన్నీ అలానే ఉన్నాయి. ఇప్పుడు బీరకాయ వండితే తినరు, బీరకాయ కర్రీ అంటేనే తినరు వీళ్ళు. అందుకని దీన్ని పచ్చడి చేస్తున్నాను నేను, నువ్వులు వేసేసి. పచ్చడి అయితే కంపల్సరీ మంచిగా తింటారు వీళ్ళు.
కారం కారంగా తింటాం అన్నమాట.
పచ్చళ్ళు ఇష్టం బాగా వాళ్ళ నాన్నకి, ఆమెకి, నాకు కూడా పచ్చళ్ళు ఉంటే చాలు.
నీకు ఏం పచ్చడి ఇష్టం ఎక్కువ?
నాకు మ్యాంగో ప్లస్ వచ్చేసి ఇది టమాటా. గోంగూర కూడా ఇష్టం కానీ అంత కాదు. మళ్ళీ వచ్చేసి చింతకాయలో నెయ్యి వేసి మీ నాన్న పెడతాడు, బాగుంటుంది అది. ఒక ముద్ద పెడతాడు చూడు, చింతకాయ పచ్చడి ఉంది, దాన్ని కూడా తాలింపు వేయాలి. తాలింపు లేకుండానే తింటాడు ఇలా. సరిగా పోయి చేతులు సబ్బేసి కడుక్కో.
నాకైతే గోంగూర దాంట్లో పచ్చి ఉల్లిగడ్డ వేస్తారు కదా, అది ఇష్టం బాగా.
రోటి పచ్చడా?
నువ్వు చేస్తావు చూడమ్మా గోంగూర పచ్చడిలో ఆనియన్ వేసి అలా,
ఒక్క నిమిషం.
అది ఒకటి. క్యాబేజ్ పచ్చడి ఒకటి, అండ్ ఇంకొకటి మేము ఇన్స్టెంట్గా టమాటో చట్నీ ఒకటి చేసుకుంటాం అనమాట ఏదైనా కర్రీ లేనప్పుడు.
అప్పటికప్పుడు
అదొకటి చాలా బాగుంటుంది అదైతే. అండ్ అది చాలా ఏమంటారు 1 వీక్ అయినా కూడా నిల్వ ఉంటుంది అనమాట.
కారం వేసి కదా.
అవును,
అది ఇంకోటి ఏంటంటే ఉల్లిగడ్డ
అదేంటంటే పూరిలోకి కూడా చాలా బాగుంటుంది చట్నీ అది.
ఎక్కడ మనం టూర్స్ వెళ్ళినప్పుడు తీసుకెళ్తే బాగుంటుంది.
సో ఇదండి, మనం మాట్లాడుకునే లోపే నువ్వులు ఎగిపోయినాయి అనమాట. అమ్మా ఇప్పుడు ఏం చేయాలి ఇది?
చల్లగా అవుతుంది. ఈలోపు ఇందులో కొంచెం ఆయిల్ పోసి
సో ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాం ఇందులో. సో చట్నీకి సరిపడనమా
పచ్చిమిర్చికి
పచ్చిమిర్చి వేయడానికి
ఇవి ఇన్ని అని అనుకోద్దు, అస్సలు కారం లేదు పచ్చిమిర్చి. ఎందుకంటే మొన్న మేము క్యాబేజ్ పచ్చడి చేసాం కదా, చాలా వేసాము, అసలు కారం లేదు.
పచ్చడి చేసుకున్నప్పుడు
అందుకే దీన్ని క్వాంటిటీ పెంచాను నేను. ఇది అసలు కారమే లేవు ఇందులో. ఇప్పుడు ఒక్క
ఇందులో red chilli and green chilli రెండు మిక్స్డ్ అనమాట. రెడ్ చిల్లీ కూడా వేసుకుంటే బాగుంటుంది ఇది పచ్చళ్ళల్లో.
ఇప్పుడు పచ్చిమిర్చిలలో అయితే అసలు కారమే ఉండట్లేదు. మెయిన్
హైబ్రిడ్
ఏదో ఉన్నాయా అంటే ఉన్నాయని అంటున్నారు కానీ లేదు, కారం ఉండట్లేదు.
హైబ్రిడ్గా అన్ని మందులు అవి ఇవి పెస్టిసైడ్స్ అన్నీ వేసి పెంచుతారు కాబట్టి దానికి ఉన్న ఘాటు కారం అంతా పోతుంది అనమాట.
చచ్చిపోతాను.
ఇది వేగాలండి. కొత్తిమీర ఉందా?
సో పచ్చిమిర్చి అయితే వేగేదాకా ఉంచుతున్నాము. సో ఇదండి బీరకాయ, దీంతో పాటు కొంచెం చింతపండు అనమాట. మాకు చింతపండు ఉండాలి,
ఒకటి రెండు టమాటా వేస్తా.
మాకు ఎందుకంటే పులుపు ఎక్కువ కాబట్టి చింతపండు ఉండాలి కదమ్మా.
సో ఇదండి,
సో ఇదండి పచ్చిమిర్చి అయితే వేగిపోయింది. నాది మా అమ్మది ఒకటే అనమాట డైలాగ్.
వేగిపోయినాయి కాబట్టి వేగిపోయింది అంటారు.
అవును,
ఇది ఎట్లా అంటే మూకి డ్రామా చేస్తుంది పొయ్యి కాడికి వచ్చేసి. అది మాట్లాడుతుందో తెలియదు, మాట్లాడదో తెలియదు, సైలెంట్ కూర్చుంటుంది.
అంటే నేనేంటంటే మా అమ్మ చెప్తుందని నేను చెప్తాను, మా మమ్మీ ఇద్దరము
అట్లుండదు. ఇవి మైండ్ని బట్టి ఉంటుంది, బ్రెయిన్ బట్టి ఉంటుంది. ఆ మూడ్ ఎట్లుంటుంది అట్లుంటుంది.
ఇప్పుడైతే ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో బీరకాయ అయితే వేసేసుకుంటున్నాము. బీరకాయ కొంచెం పెద్దనే కట్ చేసుకోండి, ఎందుకంటే చట్నీకి కాబట్టి. చట్నీ ఎప్పుడే కానీ మొత్తం పేస్ట్ లాగా పట్టేయకూడదు, మెత్తగా కొంచెం కచ్చపచ్చ ఉంటేనే దాన్ని బాగుంటుంది అనమాట, మధ్య మధ్యలో అలా కదా మమ్మీ.
ఇందులో కొంచెం చింతపండు, టమాటా వేస్తాను.
ఓకే,
సో ఇదండి
టమాటో కూడా మంచి ఎక్స్పెన్సివ్ అయిందనమాట ఆనియన్తో పాటు.
టమాటా 100 రూపీస్ కేజీ. ఇప్పుడే తొందరగా ఖరాబ్ అవుతున్నాయి కదా, చూసారా, మొత్తం ఖరాబ్ అయిపోయాయి. టమాటా రేటు ఆకాశాన్ని అంటింది.
సో ఇదండి, ఇదైతే చట్నీలోకి అనమాట. ఆనియన్ టమాటో ఆమా
ఇదండి
రెండు టమాటోనా?
రెండు టమాటా, కొత్తిమీర తేవాల్సింది కదా, చిన్న ఆనియన్. ఇప్పుడు దీంట్లో కొంచెం
మమ్మీ అయితే టాలెంటెడ్, చేత్తో కలిపినావా?
ఏంటేమే నీ గబ్బు మొక్కమా ఏమైంది అనుకున్నా. ఇది కొంచెం salt,
As usual rock salt.
Rock salt, and కొంచెం టర్మరిక్ అంటే పసుపు, అంటే హల్దీ 3 లాక్. ఎందుకంటే తెల్లగా రాకుండా ఎర్రగా రాకుండా కొంచెం కలర్ఫుల్గా వస్తుంది. దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెడదాం
ఇది మొత్తం మగ్గినాక చల్లగా మిక్సీ వాడతాం అంతే కమ్మా.
చల్లగా.
సో చూద్దామండి ఇప్పుడు ఎలా అయిందనేది.
సో ఇదండి మొత్తం వచ్చేసింది.
వాటర్ అంతా వచ్చిందమ్మా.
వాటర్ అంతా తగ్గింది కూడా. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదాం. ఇదండి కొత్తిమీర వేసాము, అప్పుడు వీడియో తీయలే.
ఉల్లిగడ్డనే కనిపించలే మమ్మీ,
ఇగో ఉల్లిగడ్డ, టమాటా. దీన్ని ఆఫ్ చేస్తున్నాను. చల్లగైనాక మిక్సీ పడదాం.
కలర్ఫుల్ ఉంది ఇప్పుడైతే. సో మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాను మీకు.
ఇదండి ఇందులో పచ్చిమిర్చి వేసుకొని నువ్వులు ఇవి నువ్వులు లేపో.
ఇక్కడ ఉన్నాయి.
సో ఇదండి ఫస్ట్ పచ్చిమిర్చి,
ఓకే,
తర్వాత నువ్వులు.
సో నువ్వులే మెయినామా?
కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లిపాయ.
అప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా,
ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్.
కొంచెం సాల్ట్ వేద్దాం.
రాక్ సాల్ట్ ఏనమ్మా?
తక్కువ పడ్డప్పుడు సన్నుప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికే కదా, అందుకని దొడ్డు వేస్తాను. ఇదండి కొంచెం ఇది మిక్సీ పెడదాం.
రాక్ సాల్ట్.
ఇది తొందరగా వేడి తగ్గడానికి, కూలింగ్ అవ్వడానికి ఇలా పెట్టాను. నీళ్ళు వేసి తొందరగా, ఎందుకంటే ఫ్యాన్ కింద వన్ టైం పడుతుంది, ఇలా పెట్టాను, తొందరగా కూల్ అయిపోయింది.
వాటర్లో సో ఇదండి, ఇదైతే కచ్చా పచ్చగా అయిందనమాట. మిర్చి గట్ప వచ్చింది. ఇప్పుడైతే ఇందులో బీరకాయ వేసేసుకుంటున్నామమ్మా.
కొంచెం ఒక 10% పక్కన పెడుతున్నా లాస్ట్ కలుపుకోవడానికి.
ఓకే, సో ఆల్మోస్ట్ మొత్తం వేసేసి కొంచెం అయితే పక్కకు పెట్టుకుంటున్నాం అనమాట.
లాస్ట్ కలిపితే కొంచెం బీరకాయ బీరకాయ తగులుద్ది కదా అందుకు.
ఇదండి. సో ఇదైతే మిక్సీ పట్టుకున్నాము. ఫస్ట్ అయితే వాటర్ వేయకుండా, ఎందుకంటే అందులో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి వేసుకోవాలి. వాటర్ వద్దామా ఇంకా?
వాటర్ వేయద్దు, ఇదే వాటర్ సరిపోద్ది. చూసారా, అయిపోయింది.
అంతేనా ఇంకా?
ఇప్పుడు దీన్ని ఏం చేసేసి
మిగిలింది కూడా వేసేస్తాము.
మిగిలింది కూడా వేసేసి జస్ట్ ఒక్కసారి ఇలా అంతే,
జస్ట్ ఒక రౌండా.
ఎందుకంటే కచ్చా పచ్చ
సో ఇదండి, కొంచెం 10% పక్కన పెట్టుకున్నాక ఒక రౌండ్ అనమాట చాలా. ఓకే,
ఇదండి.
సో ఇలా బీరకాయ బీరకాయ తగులుతూ ఉంటుంది అనమాట, బాగుంటుంది.
పచ్చి పచ్చి.
సో బౌల్లోకి షిఫ్ట్ చేయమని చూద్దాం. సో ఇదండి, ఇట్లయితే ఇది తాలింపు పెట్టుకుందాము.
సో పచ్చడి అయితే ఇదండి. అన్ని పచ్చిమిరపకాయలు వేసాం కదా, అసలు కారమే లేదు, అస్సలు లేదు కారం. ఇప్పుడు ఇది తీసిన తర్వాత తాలింపు వేసిన తర్వాత అందులో కలిపి మా అమ్మాయికి పెడతా చూడండి, అసలు కారమే లేదు.
పాన్ హీట్ అయింది.
ఆయిల్. ఇప్పుడు పచ్చడి చేశాను కదా, పచ్చడి అయిపోద్ది కానీ కర్రీస్ అయిపోవు మా ఇంట్లో.
ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేసుకొని
ఏమేమి వేస్తాము తాలింపులో?
ఏంటది
తాలింపులో ఏమేమి వేస్తామా?
ఇదండి, కొంచెం శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి
జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ కొంచెం ఇంగు వేస్తామా?
వేస్తాం.
సో ఫస్ట్ ఇవైతే వేసేసుకోవాలి, పప్పులు, ఇంకా జీలకర్ర ఆవాలు అండ్ ఎండుమిర్చి.
వెల్లుల్లిపాయ అనే వస్తుంది నాకైతే.
వెళ్ళిపోయింది వేసేసి ఆల్రెడీ, అందుకే నేను వెయ్యట్లేదు.
ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు
మీకు ఒక విషయం తెలుసా?
నాకు పిచ్చిందా?
మీకు ఒక విషయం తెలుసా? మా అమ్మాయికి పిచ్చి పట్టింది, అర్థం కావట్లేదు.
కరివేపాకు
సో ఇదండి, ఇందులో కొంచెం ఇంగువ, మేము ఇంగువ పచ్చట్లు వేసుకుంటాము కంపల్సరీ,
ఏ తాలింపులోకైనా వేసుకుంటాం ఇంగువ మేము.
బాగుంటుంది, బ్యాక్ పెయిన్ రాదు ఇంగువ వల్ల. సో పచ్చడి చూసారా ఎల్లో కలర్ ఎంత బాగుందో.
పసుపు వేసాం కాబట్టి ఇలా వచ్చింది.
వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకుంటే ఇలా ఉంటుంది, లేకపోతే తెల్లగా ఉంటుంది, బాగోదు చూడ్డానికి.
క్యాబేజ్ దాంట్లో కానీ ఇలాగ ఏదన్నా కూరగాయలు పచ్చడి చేసేటప్పుడు,
ఏ పచ్చడి అయినా సరే ఆగరాదు. నువ్వన్నా చెప్పు, నేనన్నా చెప్తా.
వెజిటేబుల్ చేసేటప్పుడు పసుపు వేసుకోవాలి.
ఇగో సో ఇదండి, ఇందులో ఇది వేసేస్తున్నా నేను.
అమ్మ పచ్చడి వేసేస్తుంది మా అమ్మ. ఇదండి బీరకాయ నువ్వుల పచ్చడి అయితే తాలింపు అయితే వేసేసుకున్నాము.
స్టవ్ ఆఫ్ చేశాను.
సో అది కూడా కలిపేమన్నా,
స్మెల్ బాగా వస్తుంది కదా, ఇందులో
అది కూడా కలిపేమా. సో ఇదండి బీరకాయ నువ్వుల పచ్చడి అయితే అయిపోయింది అనమాట.
అయిపోయింది, బాగుంటుంది టేస్ట్ మాత్రం.
తాలింపు కూడా పెట్టేసుకున్నాము.
పెట్టేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో మా అమ్మాయికి నేను అన్నం కలుపుతాను కొంచెం.
ఇందులోనమ్మా
అన్నం తీసుకురాపో.
నాకా
ఇంకెవరిస్తున్నా? ఇవే పిచ్చి మాటలు నీకే. వెళ్ళు ఫోటోది. సో ఇదండి, మా అమ్మాయికి కొంచెం అన్నం కలుపుతున్నా, అందులో బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసి చాలు. తాలింపు దాంట్లో ఏదైనా కలుపుకొని కానీ లాస్ట్ కర్రీ దాకా అయిపోయినాక కడాయిలో కానీ బాగుంటుంది అడుగుది అంతా కదా,
మసాలా అంటే కిందనే ఉంటుంది కాబట్టి
బాగుంటుంది చూడ్డానికి, టేస్ట్ ఉంటుంది చూడ్డానికి. తర్వాత పక్కన పెడితే లాస్ట్ దాంట్లో కలుపుకొని తింటే బాగుంటుంది. అందులో చికెన్ అట్లాంటివి ఇంకా బాగుంటాయి. సో ఇదండి,
అట్లా కలిపిరు ఇట్లా కలిపిరు అనుకుంటారు, కానీ మెయిన్ మసాలా కానీ ఆ కారం అదంతా లాస్ట్కే ఉంటుంది అన్నమాట.
ఎప్పుడైనా కడాయిలో కూర అయిపోయినాక అందులో అన్నం కలుపుకొని తినండి, భలే ఉంటుంది అసలు.
సో ఇదండి నెయ్యి వేసి పచ్చడి అయితే కలిపిందనమాట మా అమ్మ.
ఇప్పుడు మా అమ్మాయికి నేను పెడతాను
చూడండి కెమెరా హ్యాండిల్
అయ్యో అస్సలు వస్తుంది, నా ఏలే వస్తుంది.
నేను పట్టుకుంటాను వదిలే.
Taste
right okay.
అన్ని పచ్చిమిర్చిలు వేసినాం కదా, కారం ఉందా అసలు?
అసలు కారం లేదు, నెయ్యి అయితే ఎక్కువ ఉందన్నమాట. బాగుంది.
కారం లేదు అసలు. నువ్వుల ఫ్లేవర్ తెలుస్తుందా? పచ్చిమిర్చి అసలు ఎన్ని వేసినాం?
కారమే లేదు అసలు.
కట్టోరాడ ఒక బాల్ వేసినాం కదా,
అందులో 20 ఉంటాయి, 20-25 దాకా ఉంటాయమ్మా.
ఎక్కువనే ఉంటాయి. అందులో ప్లస్ అరకిలో బీరకాయ, అరకిలో బీరకాయ కదా, అరకిలో కదా బీరకాయ, అరకిలో బీరకాయ ఇవన్నీ కలిపి అన్ని పచ్చిమిరపకాయ వేస్తేనే కారం లేదు. అంటే ఇప్పుడు పచ్చిమిరపకాయలు
సాల్ట్ అంతా సరిపోయింది కానీ అన్ని పచ్చిమిర్చిలు వేసినా కూడా కారం లేదనమాట. మరి ఇంకా ఎక్కువ కారం కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. మేమైతే చాలా వేసాం అసలు కదా మామ,
అంటే ఆ పచ్చిమిరపకాయలు కారం లేవన్నమాట అర్థం. సో ఇదండి ఈరోజు.
అయినా కారం లేదు.
అసలు బీరకాయ అరకిలో, అది ఒక 2 టమాటాలు, నువ్వులు. దానికే మామూలుగా అయితే ఒక 4, మామూలు టీవీలలో 4 పచ్చిమిరపకాయలు వేసి ఎంత పచ్చడి చూపిస్తారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది అనుకుంటా. సో ఇదండి మా అమ్మాయికి మా ఆయనకి చేసిన ఏంటిది అది,
నువ్వుల బీరకాయ పచ్చడి ఈజీగా
బాగుంటుంది. నువ్వులేమో వేడి, బీరకాయ ఏమో చలవ, రెండు కాంబినేషన్ బాగుంటుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి.
నెయ్యి వేసుకుని తినండి, బాగుంటుంది.
Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఇది వాళ్ళ నాన్నకి, కానీ ఆయన చూపి అంట.
సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీరు కూడా ట్రై చేయండి బీరకాయ పచ్చడి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోండి మీరు.
మీ కారం తగ్గట్టు.
సో మేము తినే కారంకి అయితే మాకు ఇది సరిపోలేదన్నమాట అది కదమ్మా.
పచ్చిమిరపకాయలు కారం లేవు.
మేము కారం ఎక్కువ తింటాము, అందుకని మాకు సరిపోలేదేమో మరి. సో ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. Thank you.